A ray of light is a ray of hope. A single spark of light is enough to expel the darkness. This light marks a new beginning, a beacon to guide our discussions.
దేశంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి అవసరాలకు అనుగుణంగా ఈరోజు సహజ వనరులను కూడా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మినరల్ సెక్టార్లో, అందులో క్రిటికల్ మినరల్స్లో చాలా డిమాండ్ ఏర్పడతా ఉన్నది. మనము పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం ఏదైతే నెట్ జీరో కింద భారత ప్రభుత్వము ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి ఒప్పందంలో భాగస్వామ్యం అయిందో, ఆ తర్వాత రానున్న రోజుల్లో ఈరోజు ఎలక్ట్రానిక్స్ కానీ, ఎలక్ట్రికల్ కానీ ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున వృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈరోజు దేశంలో క్రిటికల్ మినరల్స్ 100కు 100% మనం ఇతర దేశాల మీద ఆధారపడి మనము మన దేశంలో అనేక కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. అందుకే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో క్రిటికల్ మినరల్ మిషన్ అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని మన దేశంలో క్రిటికల్ మినరల్స్ ఎక్కడెక్కడ మనం ఎక్స్ప్లోర్ చేయడానికి అవకాశం ఉంది, మైనింగ్ చేయడానికి అవకాశం ఉందో అది ప్లాన్ చేస్తూ ఉన్నాం. అదే స్థాయిలో విదేశాలలో కూడా క్రిటికల్ మినరల్స్ తీసుకురావడం కోసము అనేక దేశాలతో ఎంఓయూ చేసుకుంటున్నాం. అర్జెంటీనా లాంటి దేశంలోకి వెళ్ళి మన దేశం తరఫున అక్కడ మరి లిథియం సంబంధించినటువంటి మినరల్స్ కూడా మరి అక్కడ ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకొని ఆ దేశంలో మైనింగ్ చేసి మన దేశంలోకి తీసుకురావాలనేటువంటి మరి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా క్రిటికల్ మినరల్కి సంబంధించినటువంటి ఒక పోటీ ఏర్పడింది. మరి భారతదేశం కూడా ఈరోజు నాలుగవ ఆర్థిక అతిపెద్ద దేశంగా రానున్న రోజుల్లో మన దేశంలో పెరుగుతున్నటువంటి అవసరాలు, ఈరోజు సాధారణ సెల్ ఫోన్లో కూడా లిథియం అవసరం. అదే కాకుండా స్పేస్కి వెళ్ళేటువంటి టెక్నాలజీలో కూడా లిథియం అవసరం. అదేవిధంగా ఈరోజు వాడేటువంటి ప్రతి బ్యాటరీలో కూడా లిథియం అవసరం. ఎలక్ట్రానిక్స్ వెహికల్స్ కావచ్చు, ఎలక్ట్రికల్ వెహికల్స్ కావచ్చు, వీటన్నిటి కూడా లిథియం అవసరం. కాబట్టి ఇలాంటి లిథియం లాంటి క్రిటికల్ మినరల్స్ను కూడా మనము ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక దేశాలతో మాట్లాడి మన దేశానికి మరి అవన్నీ తెచ్చుకునేటువంటి ప్రయత్నం, ఆ వనరులను సమకూర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఆ దిశలోనే ఈరోజు భారతదేశము ఈ యొక్క సహజ సంపద ఏదైతున్నదో ఆ సంపద భావి తరాల కోసం ఉపయోగించుకునే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఒక దిక్కు అడవులను పెంచుకోవడము, ఒక దిక్కు పర్యావరణాన్ని రక్షించుకోవడము, మరొక దిక్కు దేశ ప్రజల అవసరాలకు అనుగుణంగా మినరల్స్ను ఉపయోగించుకోవడము, రెండు సమతుల్యత పాటించే విధంగా భారత ప్రభుత్వం కార్యాచరణ ప్రకటిస్తా ఉంది. ఆ దిశలోనే రానున్న రోజుల్లో ఈ యొక్క మరి మైనింగ్ యాక్టివిటీ, మినరల్స్ యాక్టివిటీని మరి వృద్ధిలోకి తీసుకొచ్చి దాని ద్వారా దేశంలో ఉన్నటువంటి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. దేశంలో పెరుగుతున్నటువంటి మరి డిమాండ్కి అనుకూలంగా మరి ఎనర్జీ సెక్యూరిటీ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎనర్జీ సెక్యూరిటీలో ఇప్పటికి కూడా కోలు ఆధారితమైనటువంటి థర్మల్ పవర్ ఏదైతే ఉన్నదో అది 74 నుంచి 79% ఈరోజు విద్యుత్తు కోల్ ద్వారా ఉత్పత్తి చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు విద్యుత్తు లేకుండా ఏ ఒక్క వ్యక్తి కానీ, ఏ ఒక్క ఇల్లు కానీ మరి ఒక గంట సేపు ఉండేటువంటి పరిస్థితి లేదు. సెల్ ఫోన్ ఛార్జింగ్ నుంచి మొదలు పెడితే, లైటింగ్ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటి కూడా విద్యుత్తో ముడిపడి ఉన్నది. కాబట్టి విద్యుత్తు సరిగ్గా సరఫరా చేయాలంటే అది వ్యవసాయదారులకు కానీ, ఇండస్ట్రీస్ కానీ, డొమెస్టిక్ పర్పస్ కానీ, లేకపోతే కమర్షియల్ పర్పస్ కానీ విద్యుత్తు అవసరాలకు అనుగుణంగా ఈరోజు ఉత్పత్తులు పెంచుకోవాలంటే కోలు కూడా అదే స్థాయిలో ఉత్పత్తి పెంచాల్సినటువంటి అవసరం ఉంది. రానున్న రోజుల్లో కోళ్ళు సంబంధించినటువంటి ఆధారితమైనటువంటి విద్యుత్ ఉత్పత్తి తగ్గించాలంటే దానికి సంబంధించినటువంటి గ్రీన్ ఎనర్జీ కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి సంబంధించి మరి భారత ప్రభుత్వము మోడీ గారి నేతృత్వంలో అన్ని రకాల కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని ప్రపంచ దేశాలతో ఉన్నటువంటి అన్ని దేశాలతో సత్సంబంధం.